నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. మీరు కొత్త కారు కొనాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఎందుకంటే ఏ ఏ కార్ల మీద ఎంతెంత రేట్లు తగ్గబోతున్నాయి అనే విషయాన్ని మీకు తెలియజేస్తా. అసలు కార్ల రేటు తగ్గడానికి ప్రధాన కారణం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం జిఎస్టీలో మార్పులు తీసుకురావటమే. కార్ల విక్రయాలపై ఇప్పటి వరకు ఉన్న 28% జిఎస్టీని 18%లోకి తీసుకురావటమే ఈ ప్రధానమైన కారణంగా తెలుస్తుంది. అయితే మొత్తంగా చూస్తే 10% జిఎస్టీ తగ్గడం వల్ల కార్లపై ధరలు భారీగా తగ్గబోతున్నట్టు సమాచారం అందుతుంది మనకి. ఇప్పటి వరకు టయోటా, రెనో, మహేంద్రా సంస్థలు కార్లపై ధరలను తగ్గించబోతున్నట్టుగా ప్రకటన కూడా చేసేశాయి. పైగా ఈ ధరల తగ్గుదల వల్ల ఈ ఏడాది 10% విక్రయాలు కూడా పెరగబోతున్నాయి అనే అంచనా కూడా వేస్తున్నారు. అయితే ఇక మహేంద్రా అయితే తన ప్యాసింజర్ వాహనాల మీద 1.56 లక్షల వరకు తగ్గింపు ఇవ్వబోతున్నట్టు తెలిపింది. పైగా ఆ తగ్గింపు ధరలను ఉన్న పళంగా అమలు చేయబోతుందట. దాంతో బొలెరో వెహికల్ పై 1.27 లక్షలు, XUV 3XO petrol version మీద 1.4 లక్షలు, XUV 3XO diesel version మీద 1.56 లక్షలు తగ్గబోతున్నాయి. ఇక థార్ 2WD diesel version మీద 1.35 లక్షలు, థార్ 4WD diesel version మీద 1.01 లక్షలు డిస్కౌంట్ రాబోతుంది. అలాగే స్కార్పియో క్లాసిక్ అంటే ఓల్డ్ వర్షన్ స్కార్పియో మరలా క్లాసిక్ పేరుతోటి అందుబాటులోకి తెచ్చారు. దీని మీద 96,395 రూపాయలు డిస్కౌంట్ రాబోతోంది. కాబట్టి కార్లు కొనాలనుకునేవారు జిఎస్టీని సవరించిన అమల్లోకి తీసుకొచ్చే వరకు కాస్త వెయిట్ చేయండి. ఎందుకంటే సవరించిన ధరలను అనుగుణంగానే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని డీలర్షిప్లలో కొత్త ధరల్లోని కార్లు బుక్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఇక రెనాల్ట్ కంపెనీ కూడా కార్లపై ధరలు తగ్గించబోతుంది. ఎంట్రీ లెవెల్ క్విడ్ పై 55,095 రూపాయలు, అలాగే ట్రైబర్ పై 80,195 రూపాయలు, కైగర్ మీద 96,395 రూపాయల వరకు కూడా తగ్గించనుంది. అయితే ఈ ధరలు ఈ నెల అంటే సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అందుబాటులోకి రానున్నాయి. ఇక చూసుకుంటే టొయోటా గ్లాంజ్ హ్యాచ్ బ్యాక్ మోడల్ పై 85,300 రూపాయలు డిస్కౌంట్ రాబోతుంది. టైసర్ మీద 1.11 లక్షలు, అలాగే రుమియన్ మీద 48,700 రూపాయలు, హై రైడర్ మీద 65,400, క్రిస్టా మీద 1.8 లక్షలు, హై క్రాస్ మీద 1.15 లక్షలు, ఫార్చ్యూనర్ మీద 3.49 లక్షలు, లెజెండర్ మీద 3.34 లక్షలు తగ్గబోతోందని సమాచారం అందుతోంది. అలాగే హైలక్స్ మీద చూసుకుంటే 2.25 లక్షలు, క్యామ్రీపై 1.01 లక్షలు, వెల్ఫైర్ పై 2.78 లక్షలు డిస్కౌంట్ రాబోతోందని తెలుస్తోంది మనకి. కాబట్టి కొనడానికి ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో వారు కొద్దిగా వెయిట్ చేయండి. ఇక మారుతి కార్ల విషయానికి వద్దాం. మారుతికి సంబంధించి కొన్ని మోడల్స్ ధరలు చూద్దాము. మారుతి ఆల్టో మీద 40 నుంచి 50 వేలు డిస్కౌంట్ రాబోతుంది. అలాగే వ్యాగనార్ మీద 60 నుంచి 67 వేలు తగ్గబోతోందని తెలుస్తోంది. అలాగే స్విఫ్ట్ మీద 58,000, డిజైర్ మీద 61,000, బాలెనో మీద 60,000, అలాగే ప్రానెక్స్ మీద 68,000, బ్రేజా మీద 78,000, ఎర్టిగా మీద 41,000, సెలీరియా మీద 50,000, XL6 పై 35,000, జిమ్నీ మీద 1.14 లక్షలు తగ్గబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇగ్నిస్ మీద 52,000, ఇన్విక్టోపై 2.25 లక్షలు, ఎస్ప్రెసోపై 38,000 తగ్గే ఛాన్స్ ఉందని మనకి సమాచారం అందుతోంది. కాబట్టి ఫ్యామిలీ కోసం బడ్జెట్లో చిన్న కారు కొనాలని చూసే ఎవరైనా సరే, లేదంటే ఇప్పుడున్న మీ ఫ్యామిలీ కారు అమ్మేసి దాని బదులుగా కొత్త కారు, కాస్త లగ్జరీగా ఉండే కారు కొనాలని ఎవరైనా భావిస్తున్నట్లయితే ఈ నెల చివరి వరకు వెయిట్ చేయండి. తప్పకుండా డిస్కౌంట్ల మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది మీకు. పైగా దసరా, దీపావళి ఆఫర్లు కూడా డిస్కౌంట్లు యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి డబుల్ ధమాకా కొట్టేసే వీలు కూడా ఉంటుంది. అన్నిటికీ మించి ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి, కారు కొనడం అనేది మీ చాయిస్. ఎవరు ఎన్ని చెప్పినా సరే షోరూమ్కి వెళ్ళి మీకు నచ్చిన కారుని, మీ ఫ్యామిలీ మెచ్చిన కారుని కొనుగోలు చేసుకోండి. కానీ ధరల విషయంలోకి మాత్రం GST ఎంత మేర తగ్గుతుంది అనేది చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. చెక్ చేసుకున్న తర్వాతే కొనుగోలు చేయండి. ఇక GST సవరణ అనేది కేవలం కార్ల మీదే కాదండోయ్, బైకుల మీద కూడా GST సవరణ వర్తిస్తుంది. 350cc కన్నా తక్కువ ఉండే బైక్స్ మీద ఇప్పటి వరకు 26% ఉన్న GSTని ఇప్పుడు 18%కి తీసుకొచ్చారు. కాబట్టి బైక్స్ కొనాలనుకునే వారు కూడా కొంచెం వెయిట్ చేయడం బెటర్ అని అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఇప్పటి వరకు కార్ స్పేర్ పార్ట్స్ మీద 5%, 28%, 48%, అత్యధికంగా 50% కూడా ఉండే కొన్ని స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు వాటిని అన్నింటినీ కూడా 28% GST స్లాబ్లోకి తీసుకొచ్చేశారు. కాబట్టి సర్వీసింగ్ విషయంలో కూడా కొంత వెసులుబాటు దక్కబోతోందని కస్టమర్స్కి తెలపొచ్చు. అయితే ఎలక్ట్రిక్ వాహనాల మీద GST ఇప్పటి వరకు 5% మాత్రమే ఉంది. దాన్ని 18%కి పెంచాలని భావిస్తుందట కేంద్ర సర్కార్. కానీ ఆ డెసిషన్ను మాత్రం ఇంకా హోల్డ్లోనే ఉంచారు, ఫైనలైజ్ చేయలేదు. మరి దీన్ని అమలు చేయాలా వద్దా? అమలు చేస్తే మంచిదా కాదా? సో ఎలక్ట్రిక్ వాహనాలు ఇంకా పెరగాలి అని చెప్పేసి అట్మాస్ఫియర్కి అవి మంచివని కూడా చెప్పేసి చాలా మంది నిపుణులు చెప్తున్నారు. మరి ఈ విషయంలో కేంద్రం ఎటువంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.